నెక్స్ట్ అదే లావెండర్లో మరో డిజైన్. ఫోర్ డిజైన్స్ అయితే మనకి ఇప్పుడు స్పెషల్గా రెడీగా ఉన్నాయండి. సో సేమ్ కలర్. సో ఈ కలరే ఎందుకు అనేసి అంటే ఈ కలరే చాలా డిమాండ్. అండ్ ఇందులో ఈ క్లాత్లో ఈ ఫ్యాబ్రిక్ అనేది ఈ ఫ్యాబ్రిక్లో ఈ కలర్ చాలా బాగుంటుంది. అండ్ ఎవరికి కట్టుకున్న ఏ స్కిన్ టోన్ వాళ్ళకన్నా సెట్ అయ్యేటువంటి కలర్ లావెండర్ అనేది. సో డార్క్ స్కిన్ టోన్ వాళ్ళకి సెట్ అవుతుంది, అదే అదేవిధంగా లైట్ స్కిన్ టోన్ వాళ్ళకి సెట్ అయిపోతుంది. సో మనకి శారీలో పైన కానీ కింద కానీ ఇలా సాటిన్ బార్డర్ కూడా వచ్చింది. సో ఇది వచ్చేసి blouse part, plain blouse part ఇచ్చారు. చాలా బాగా హైలైట్ చేశారనమాట. సో రెగ్యులర్ శారీస్ కన్నా ఈ టైప్ ఆఫ్ శారీస్ మనకి ఎక్కువ డేస్ ఉంటాయి జార్జెట్ కన్నా. సో విస్కాస్ జార్జెట్ అనేది హెవీ ఫ్యాబ్రిక్ అనమాట, హెవీ మెటీరియల్.